హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani YouTube channel. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి పనితాపురం గొర్రెల మేకల మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి బుధవారం జరుగుతుంది. తెలంగాణ ఖమ్మం జిల్లా పనితాపురం మేకల మార్కెట్. ఇక్కడ వచ్చేసి పిల్ల మేకలు సేల్స్ అయినాయండి, పక్కకు తోలుకొచ్చారు. ఇంక పిల్లలన్నీ ఈ సైజులు ఉన్నాయండి. పిల్లలు కూడా ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది ఇంకా నేను క్లారిటీగా అడగలేదు, మామూలుగా చూపిస్తున్నా అనమాట. పిల్లల వరకు ఈ సైజులు.
మేకలే లేవు ఇలా.
మొత్తం లేత మేకలే అని చెప్తున్నారు, ముదురు మేకలు అయితే కాదు.
మేకలకు పళ్ళు అరిగినాయి అనుకో, అది ముసలిది. పళ్ళు అరిగితేనే ముసలిది.
రేట్లు ఏ రేట్కి అమ్మారు ఏంటి అనేది ఒకసారి అడుగుదాం. ఎక్కడి నుంచి వచ్చారు బాబాయ్ మీరు? బూడిదంపాడు, ఇక్కడ పక్కనే కదా. బూడిదంపాడు నుంచి వచ్చారంట. ఎంత కొన్నారు బాబాయ్ మీరు ఇవి?
ఎంత ఎంత అని కాదు,
చెప్పు, తప్పులేదు.
మీ
న్యూస్ లేదు.
తప్పు కాదు.
జత ముప్పై ఐదు వేలు. ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు?
పదిహేను.
పన్నెండు మేకలు ఇరవై పదిహేను మేకలు ఇరవై రెండు పిల్లలు.
పదిహేను మేకలు. పదిహేనేగా మేకలు? పదిహేను మేకలు ఇరవై రెండు పిల్లలు అంట. కొన్ని మేకలు అయితే పిల్లలు లేవు, సూడు మేకలు అనుకుంటున్నా నేను కదండి. పిల్లలు అయితే లేవు కొన్నిటికి, సూడు మేకలు ఉన్నాయి.
పిల్లలు మాత్రం ఇరవై రెండు శాతం పిల్లలు.
ఎక్కువ శాతం నాకు తెలిసి డబల్ పిల్లలు ఉన్నాయండి ఇందులో.
ఆమడాల పిల్లలు,
అదే రెండు ఆవిడ అదే ఆవిడాల పిల్లలన్నా కవల పిల్లలన్నా అర్థం అయిపోద్ది.
ఆమడాలు ఆమడాలు.
డబల్ లోడ్ వేస్తున్నారు ఇక్కడ వచ్చేసి. డబల్ పిల్లలు ఉన్న మేకలే ఎక్కువగా ఉన్నాయి. జత వచ్చేసి ముప్పై ఐదు వే ముప్పై ఐదు వేలు పడ్డదంట రేటు. ఓకే,
మమ్మల్ని
లోడ్ ఎక్కిస్తున్నారు. ఇవి వచ్చేసి ఇక్కడ పక్కనేనంట తీసుకున్నది మొత్తం కూడా. పిల్లలు అయితే అన్ని కూడా బేరానికి వచ్చిన పిల్లలేనండి. ఎప్పుడైనా మేకలు కొనుక్కోవాలి అని అంటే పిల్లలు ఇలా ఉండాలి. ఇలా ఉంటే మనకు ఒక ఇరవై రోజులు నెల రోజులు మంచిగా మేత పట్టుంటే పొలం పోతాయి పిల్లలు. ఇంటికాడ ఉండి మేపుకోవాలి అన్నట్లుగా ఉండదు కాబట్టి పొలం వెళ్ళినా కూడా తిప్పుకుంటాయి పిల్లలు, తొందరగా తిప్పుకుంటాయి. ఈ పాలు తాగే పిల్లలు ఏమైందంటే సొరుగుడు రోగం వస్తుంది తొందరగా. మనకి ఏమన్నా వాతావరణం ఎఫెక్ట్ వల్ల పిల్లలు ఇదయ్యే ప్రాబ్లం ఉంటది. వీటికి ఏంటంటే అలాంటి ప్రాబ్లం ఉండదు, సొరుగుడు రోగం ఏం రాదు కాబట్టి మేత కరెక్ట్గా ఇచ్చుకొని మెడిసిన్ మంచిగా ఇచ్చుకుంటే పిల్లలు బాగుంటాయి కదండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.